సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే జంతువులు మానసిక రోగుల ప్రవర్తనను అధ్యయనం చేయడానికి అనువైన పద్ధతి ఏది? ఫస్ట్ వన్ అంతఃపరీక్షణ పద్ధతి, సెకండ్ వన్ ప్రయోగాత్మక పద్ధతి, థర్డ్ వన్ అనుదైర్ఘ్య పద్ధతి, ఫోర్త్ వన్ పరిశీలన పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి, పరిశీలన పద్ధతి. సో ఇప్పుడు మనం చెప్పుకున్నాము ఇందులో రకాల గురించి, సహజ పరిశీలన, అసహజ పరిశీలన, వీటన్నిటి గురించి. కానీ అసలు పరిశీలన పద్ధతి అంటే ఏంటి? ఒక వ్యక్తి యొక్క బాహ్య ప్రవర్తనను నిశితంగా గమనించి అందు జరుగు మార్పులను నమోదు చేయడాన్ని మనము పరిశీలన పద్ధతి అంటారు. ఇక్కడ జంతువులు కానీ మానసిక రోగుల ప్రవర్తన కానీ మనము ఏం చేస్తాము? పరిశీలిస్తాం కదా. పరిశీలిస్తేనే కదా వాళ్ళ గురించి వాటి గురించి మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఉపయోగించే పద్ధతిని పరిశీలన పద్ధతి అని అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రంలో మొట్టమొదటి ర్యాంకు సాధించినటువంటి విద్యార్థిని తన అనుభవాలను చెప్పడం అనేది ఏ పద్ధతి? ఆల్రెడీ దీని గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఫస్ట్ వన్ పరిశీలన పద్ధతి, సెకండ్ వన్ పరిపృచ్ఛ పద్ధతి, థర్డ్ వన్ అంతః పరిశీలన పద్ధతి, ఫోర్త్ వన్ వ్యక్తి అధ్యయన పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే మాత్రం ఇది చాలా అంటే చాలా చాలా అంటే చాలా కంటే చాలా ఎక్కువ తప్పండి. ఎందుకంటే ఎంత క్లియర్గా మీకు ఎక్స్ప్లెనేషన్ ఎవరైనా ఇస్తారా? సో ఇస్తున్నాను కాబట్టి ఒక చిన్న లైక్ చేసేసి కామెంట్ సెక్షన్లో ఎక్స్ప్లెనేషన్ నచ్చితే నచ్చిందని, నచ్చకపోయినా కూడా నచ్చలేదని చెప్పండి. కానీ అంత గట్టిగా అయితే చెప్పకండి, కొంచెం బాగా చెప్పండి. సో ఆన్సర్ చేసేసారా మరి? So third one is right answer అండి, అంతః పరిశీలన పద్ధతి. విద్యార్థిని తనకు తానుగా తన యొక్క అనుభవాన్ని చెప్తుంది. అంటే ఏంటి? తనకు తానుగా అంతః పరిశీలన, అంతః పరీక్షణ పద్ధతి అని అంటారు. తనకు తానుగా ఒక వ్యక్తి తన యొక్క అనుభవాలను కానీ తన యొక్క సంఘటనలు కానీ చేయడాన్ని, చెప్పడాన్ని లేదా చూసుకోవడాన్ని మనము అంతః పరిశీలన పద్ధతి లేదా అంతః పరీక్షణ పద్ధతి అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, సమస్యాపూరిత విద్యార్థికి సంబంధించిన సమగ్ర విచారణ జరిపి ఆ విద్యార్థి సమస్యను పరిష్కరించుకునేందుకు ఉపయోగపడే పద్ధతి ఏంటి? ఫస్ట్ వన్ వ్యక్తి చరిత్ర అధ్యయన పద్ధతి, సెకండ్ వన్ అంతః పరిశీలన పద్ధతి, థర్డ్ వన్ పరిశీలన పద్ధతి, ఫోర్త్ వన్ తిరియక్ ఉపగమ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి, వ్యక్తి చరిత్ర అధ్యయన పద్ధతి. అసలు ఈ వ్యక్తి చరిత్ర అధ్యయన పద్ధతి అంటే ఏంటి? ఒక వ్యక్తిని లేదా సంస్థల గురించి సమగ్రంగా లోతుగా అధ్యయనం చేయడాన్ని వ్యక్తి అధ్యయన పద్ధతి లేదా సమగ్ర అధ్యయన పద్ధతి లేదా చికిత్సా పద్ధతి అని అంటారు. అంటే ఈ యొక్క పద్ధతి వైద్య శాస్త్రం నుంచి మనకి తీసుకురావడం అయితే జరిగిందండి. సమస్యాపూరిత విద్యార్థికి సంబంధించినటువంటి సమగ్ర విచారణ అంటే లోతైన విచారణ జరిపి ఆ విద్యార్థి యొక్క సమస్యను పరిష్కరించేందుకు మనకి వ్యక్తి అధ్యయన పద్ధతి అయితే ఉపయోగపడుతుంది. ఈ యొక్క వ్యక్తి అధ్యయన పద్ధతి యొక్క ముఖ్య లక్షణం ఏంటి అంటే వ్యాధి లేదా సమస్య నిర్ధారణ, చికిత్స చేయడం వంటివి సూచించడమే మనకి ఈ యొక్క వ్యక్తి చరిత్ర అధ్యయన పద్ధతి యొక్క ముఖ్య లక్షణం, ముఖ్య ఉద్దేశం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, కొత్త ప్రదేశంలో దారి తప్పిపోయిన ఒక వ్యక్తి అనుభవించినటువంటి భయాందోళనను గురించి తెలుసుకోవడానికి అనువైన పద్ధతి ఏంటి? ఫస్ట్ వన్ పరిశీలన పద్ధతి, సెకండ్ వన్ వ్యక్తి అధ్యయన పద్ధతి, థర్డ్ వన్ ప్రయోగ పద్ధతి, ఫోర్త్ వన్ అంతా పరిశీలన పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. Already నేను చెప్పాను, అంతా పరిశీలన పద్ధతి అంటే ఏంటి, తన గురించి తాను చెప్తేనే మనకి తెలుస్తుంది. కాబట్టి దీన్ని మనము ఒక కొత్త ప్రదేశంలో దారి తప్పిన ఒక వ్యక్తి అనుభవించినటువంటి భయాందోళనలు ఎవరు చెప్తారు, మనం చెప్పగలమా? ఆ వ్యక్తి మాత్రమే కదా చెప్తాడు. కాబట్టి దాన్ని మనము అంతః పరిశీలన పద్ధతి అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, పిల్లల సాధనపై తల్లిదండ్రుల విద్యార్హతల ప్రభావం అనే అధ్యయనంలో తల్లిదండ్రుల విద్యార్హత అనేది ఏ చరం? ఆల్రెడీ నేను ఎక్స్ప్లెనేషన్ చేసేసాను. స్వతంత్ర చరమ, పరతంత్ర చరమ, జోక్య చరమ, సమూహ చరమ, ఏ చరం అవుతుంది? సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? First one is the right answer అండి, స్వతంత్ర చరం అవుతుంది. తల్లిదండ్రుల విద్యార్హత అనేది మనకి స్వతంత్ర చరం అవుతుంది. అలాగే పిల్లల సాధన అనేది పరతంత్ర చరం అవుతుంది. ఆ పిల్లలకు యొక్క పరిస్థితుల ప్రభావం అనేది మనకి జోక్య చరం అవుతుంది. సో ఆల్రెడీ వివరించాను, ఇంకా లైవ్లో ఎవరైనా మధ్యలో వస్తే మాత్రం ఫస్ట్ నుంచి మళ్ళీ చూడండి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఒక ఉపాధ్యాయుడు పిల్లలు చదివే సమయానికి మరియు వారు పొందే మార్పులకు మధ్య గల సంబంధాన్ని కనుక్కోవాలనుకున్నాడు. సో కానీ పిల్లల ఏకాగ్రతలో తేడాల వలన సరైన ఫలితాన్ని సాధించలేకపోయాడు. ఇక్కడ పిల్లల ఏకాగ్రత అనేది ఏంటి? ఫస్ట్ వన్ పరతంత్ర చరమ, సెకండ్ వన్ స్వతంత్ర చరమ, థర్డ్ వన్ జోక్యం చేసుకునే చరమ, ఫోర్త్ వన్ ప్రయోగ రచన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇప్పుడే చెప్పాను నేను. పిల్లల ఏకాగ్రత, వారు ఉన్నటువంటి పరిస్థితులు, వాడు ఉన్నటువంటి మానసిక స్థితి, ఇవన్నీ కూడా మనకి ఏమవుతాయండి? జోక్యం చేసుకునే చరాలండి. వాడికి ఏకాగ్రత సరిగా లేకపోవడం వలన ఈ యొక్క ఉపాధ్యాయుడు వాడి యొక్క స్థితిని కరెక్ట్గా తెలుసుకోలేకపోతున్నాడు. కాబట్టి జోక్య చరాలు, జోక్యం చేసుకునే చరాలు ఇవన్నీ కూడాను. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ పద్ధతిలో పరిశీలించేవాడు పరిశీలింపబడేవాడు ఒక్కడే. ఎవడు? ఫస్ట్ వన్ అంత పరిశీలన పద్ధత, సెకండ్ వన్ పరిపృచ్ఛ, థర్డ్ వన్ వ్యక్తి అధ్యయన పద్ధత, ఫోర్త్ వన్ ప్రకల్పన పద్ధత. సో ఏ పద్ధతిలో అయితే మనకి పరిశీలించబడేవాడు పరిశీలించేవాడు ఒకడే అవుతాడు?
సో ఆల్రెడీ ఇది కూడా మనం డిస్కస్ చేసుకున్నామండి. సో ఆలోచించి చెప్పండి ఏదైనా కూడా ఆన్సర్, గుడ్డిగా చెప్పకండి మనకి ఏంటి సైకాలజీ వచ్చేసరికి. So first one is the right answer అండి. అంతః పరిశీలన పద్ధతి మనకి ఎవ్వరూ హెల్ప్ చేయలేరు. ఎందుకు అంటే మన గురించి మనమే చెప్పుకోవాలి, వేరొకరు చెప్పినా కూడా అది తప్పే అవుతుంది. మన గురించి మనం మాత్రమే చెప్పుకోగలిగేది, మనమే పరిశీలించుకునే వాళ్ళము, అలాగే మనమే పరిశీలింపబడే వాళ్ళము. సో అంతః పరిశీలన పద్ధతి. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రయోక్త ప్రయోజ్యులను సమూహాలకు ఎంపిక చేసేటప్పుడు ఒకే స్థాయి ప్రజ్ఞ కలిగిన ఇద్దరు వ్యక్తులను తీసుకొని ఒకరిని నియంత్రిత సమూహానికి మరొకరిని ప్రయోగాత్మక సమూహానికి కేటాయించే పద్ధతి ఏది? ఫస్ట్ వన్ సమజోడీ పద్ధతి, సెకండ్ వన్ సమ సమూహ పద్ధతి, థర్డ్ వన్ యాదృచ్ఛిక సమూహ పద్ధతి, ఫోర్త్ వన్ పరిభ్రమణ సమూహ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? First one is the right answer అండి, సమజోడి పద్ధతి. ప్రయోక్త ప్రయోజ్యులను సమూహాలకు ఎంపిక చేసేటప్పుడు ఒకే స్థాయి ప్రజ్ఞ కలిగిన ఇద్దరు వ్యక్తులను తీసుకొని ఒకరిని నియంత్రిత సమూహానికి మరొకరిని ప్రయోగ సమూహానికి కేటాయించే పద్ధతిని మనము సమజోడి పద్ధతి అంటారు. అంటే ప్రయోక్త ప్రయోజ్యులను సమూహాలకు ఎన్నిక చేసేటప్పుడు ఒకే విధంగా ఉన్న ఇద్దరిని తీసుకుని ఒకరిని ప్రయోగ సమూహానికి మరొకరిని నియంత్రిత సమూహానికి కేటాయించడాన్ని సమజోడి పద్ధతి అంటారు. అలాగే సమసమూహ పద్ధతి అంటే ఏంటి? సమానంగా ఉన్న వ్యక్తులకు బదులుగా మొత్తం సమూహాలను సమం చేయడం జరుగుతుంది సమసమూహ పద్ధతిలో. అర్థం కాలేదు కదా? సో ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే ప్రయోక్త అనేవాడు రెండు సమూహాలను సహజ సామర్థ్యం పరంగా మాపనం చేయాలనుకున్నప్పుడు సమూహాలపై సహజ సామర్థ్య పరీక్షలను నిర్వహించి ఆ సమూహాల కేంద్రీయ ప్రవృత్తి మాపనము చరశీలతను బట్టి పోల్చి వాటి యొక్క విలువలు దాదాపు సమానంగా ఉంటే ఆ సమూహాలపై ప్రయోగాన్ని నిర్వహిస్తాడు. అంటే సమానంగా ఉన్న వ్యక్తులకు బదులుగా మొత్తం సమూహాన్నే మాపనం చేయడం జరుగుతుంది. అర్థమైందా? ఇక్కడ ప్రయోజనం సమజోడి పద్ధతిలో ఏంటి, ప్రయోజనం సమూహానికి ఎన్నిక చేసేటప్పుడు ఒకే విధంగా ఉన్న ఇద్దరిని తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ సమసమూహ పద్ధతి వచ్చేసరికి ప్రయోగం చేయడానికి మనకి మొత్తం సమూహాన్నే తీసుకోవాల్సి వస్తుంది, సమసమూహ పద్ధతి. అలాగే యాదృచ్ఛిక సమూహ పద్ధతి అంటే ఏంటి? ఆ ప్రయోక్త సమజోడి పద్ధతి కానీ సమసమూహ పద్ధతిని కానీ ఉపయోగించి సంబంధిత జోక్య చరాలను నియంత్రించలేనప్పుడు, ఇందాక మనం చెప్పుకున్నాం కదా ఈ జోక్య చరాలు అనేవి ఉంటాయని, సో వాటిని మనము నియంత్రించలేనప్పుడు యాదృచ్ఛిక సమూహ పద్ధతిని ఉపయోగించాలి. అంటే ఏంటి, యాదృచ్ఛిక సమూహ పద్ధతిలో ప్రయోజులను ఎటువంటి పరీక్షలను నిర్వహించకుండా లాటరీ పద్ధతిలో కానీ మరొక పద్ధతిలో కానీ ఉపయోగించి నిష్పక్షపాతంగా ప్రయోగ నియంత్రిత సమూహాలకు కేటాయించడం అయితే జరుగుతుంది. సో దీన్ని మనము యాదృచ్ఛిక సమూహ పద్ధతి అని అంటాము.
సో పరిభ్రమణ సమూహ పద్ధతి అంటే, భ్రమణ సమూహ పద్ధతి అంటే ఏంటంటే రెండు సమూహాల్ని ఎంచుకొని నియంత్రిత సమూహంగా, ప్రయోగ సమూహంగా రెండింటిని మార్చి మార్చి మళ్ళీ ప్రయోగాలు చేసి ఫలితం యొక్క తేడాను తెలుసుకుంటే దాన్ని మనము భ్రమణ సమూహ పద్ధతి అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల సాధనపై డిజిటల్ తరగతుల ప్రభావం అనే అంశంపై ఉపాధ్యాయుడు ప్రయోగం నిర్వహించాడు. సో ఇక్కడ విద్యార్థుల సాధన అనేది ఏ చరం అవుతుంది? స్వతంత్ర చరమ, సెకండ్ వన్ పరతంత్ర చరమ, థర్డ్ వన్ జోక్య చరమ, ఫోర్త్ వన్ సమూహ చరమ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో విద్యార్థుల సాధన అనేది మనకి పరతంత్ర చరమవుతుంది. డిజిటల్ తరగతుల ప్రభావం అనేది స్వతంత్ర చరమవుతుంది. విద్యార్థుల మానసిక పరిస్థితి మనకి జోక్య చరమవుతుంది. ప్రభావం చేసేవన్నీ కూడా మనకి జోక్య చరాలు అవుతాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు కూడా పిల్లలతో ఆటలాడుతూ ఆటలు ఆడే సమయంలో పిల్లల యొక్క ప్రవర్తనను పరిశీలించడం అనేది ఫస్ట్ వన్ సంచరిత పరిశీలన, సెకండ్ వన్ నియంత్రిత పరిశీలన, థర్డ్ వన్ అసంచరిత పరిశీలన, ఫోర్త్ వన్ అంతః పరిశీలన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఆల్రెడీ వీటన్నిటి గురించి కూడా మనము ముందుగా డిస్కస్ చేసుకున్నాము. సో లైవ్లో ఎవరైనా ఇప్పుడు వస్తే మాత్రం ఫస్ట్ నుంచి మళ్ళీ చూడండి. అలాగే వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే మాత్రం ఒక లైక్ చేసేయండి friends. So first one is right answer అండి, సంచరిత పరిశీలన అవుతుంది. పిల్లలతో ఆటలాడుతూ ఆటలాడే సమయంలో ఆ పిల్లలతో అతను కూడా కలిసిపోయి ప్రవర్తన పరిశీలిస్తున్నాడు కాబట్టి మనము సంచరిత పరిశీలన అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల వైఖరిపై వార్తాపత్రికల ప్రభావం అనే అంశంపై ఉపాధ్యాయుడు ప్రయోగం నిర్వహించాడు. ఇందులో విద్యార్థుల వైఖరి అనేది స్వతంత్ర చర్మ, పరతంత్ర చర్మ, జోక్య చర్మ, సామూహిక చర్మ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. పరతంత్ర చరము, విద్యార్థుల వైఖరి అనేది పరతంత్ర చరము. అలాగే వార్తాపత్రికల ప్రభావం అనేది స్వతంత్ర చరము. Okay, so.